ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి ప్రాంతం కాని ప్రాంతం పోయి ఆజాద్ హింద్ ఫౌజ్ని ఏర్పాటు చేసి, అదేవిధంగా ఓ యువకులారా రక్తాన్ని ధారపోయండి, స్వాతంత్రం నేను తెస్తానని యువకులను ఉత్తేజపరిచి, ఉల్లాసపరిచి, ఉద్రేకపరిచినట్టు మహాపోరాట యోధుడు నేతా సుభాష్ చంద్రబోస్ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు BOOROJU GIRIRAJA గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు భారతదేశ స్వాతంత్ర చరిత్రలో అగ్రగణ్యుడు నేతా సుభాష్ చంద్రబోస్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, మా గురుతుల్యులు మిత్రులు నాయకంటి నరసింహశర్మ గారు, ప్రభుత్వ ఉపాధ్యాయుడు సురేష్ గారు, దళిత సంఘ నాయకుడు కురుమయ్య గారు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆ రోజు ఆంగ్లేయులు మన దేశాన్ని పరిపాలిస్తున్న కాలంలో ఆజాద్ హిందూ ఫౌజ్ను స్థాపించి సమాంతర ప్రభుత్వాన్ని నడిపిన మహనీయుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. నేతాజీ సుభాష్ చంద్రబోస్ పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరి ఇరవై మూడున జన్మించి ఆగస్టు పద్దెనిమిది పంతొమ్మిది వందల నలభై ఐదులో మరణించాడు అనడం కన్నా విమాన ప్రమాదంలో ఆయన మరణం వివాదాస్పదమైంది. అటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు పద్దెనిమిది వందల తొంభై ఏడు జనవరి ఇరవై మూడున ఒరిస్సా కటక్లో సంపన్న బ్రాహ్మణ కుటుంబంలో జానకి నాథ్ బోస్, ప్రభావతి బోస్ అనే పుణ్య దంపతులకు జన్మించిన మహనీయుడు. అక్కడ కటక్ ఒరిస్సా ప్రాంతంలో ఉన్నత చదువులు చదివి మన ఇండియన్ సివిల్ సర్వీస్లో నాలుగో ర్యాంక్ సాధించి కలెక్టర్గా ఉద్యోగం చేస్తూ అప్పుడు భారతదేశ స్వాతంత్ర చరిత్రలో పంతొమ్మిది వందల ఇరవైలో ఆ ఉన్న ఉద్యోగాన్ని కూడా వదిలేసి ఇండియన్ సివిల్ సర్వీస్ను వదిలేసిన మొట్టమొదటి మహనీయుడు త్యాగమూర్తి కూడా నేతాజీ సుభాష్ చంద్రబోస్. గాంధీజీ అంటే గాంధీజీ భారతదేశ స్వాతంత్ర కొరకు సహాయ నిరాకరణ ఉద్యమం, వివిధ ఉద్యమాలు చేస్తుంటే ఆ ఉద్యమాల్లో ప్రవేశించి గాంధీజీ అహింసా సిద్ధాంతాన్ని నచ్చక సాయుధ పోరాటం ద్వారానే స్వాతంత్రం సిద్ధిస్తుందని నమ్మిన మహనీయుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఆ రోజుల్లో పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నలభై ఐదు మధ్యన రెండవ ప్రపంచ యుద్ధం జరిగింది. ఇంగ్లాండ్కి వ్యతిరేకంగా రష్యా, జపాన్, జర్మనీ మిత్రదేశాలుగా పోరాటం చేస్తుంటే వాళ్లతో సఖ్యతగా ఉండి ఈయన కూడా ఆ దేశ సహాయాలు కోరుతూ ఆస్ట్రియా నుంచి అక్కడ ఆఫ్ఘనిస్తాన్ నుంచి జర్మనీ, రష్యా, జర్మనీ, ఇటలీ వెళ్ళి మన దేశ స్వాతంత్ర విషయాలు వాళ్ళకి చెప్పి వాళ్ళ మద్దతు తీసుకున్నాడు. ఆ సందర్భంగానే బర్మాలో ఆజాద్ హిందూ ఫౌజ్ భారత జాతీయ సైన్యాన్ని స్థాపించాడు. గొప్ప ఉపన్యాసం ఇచ్చాడు. మీ రక్తాన్ని దారబోయండి, మీకు స్వాతంత్రం సాధించి పెడతానని గొప్ప మాట చెప్పిన మహనీయుడు. ఆ విధంగా పోరాటాలు చేస్తూ అప్పుడు ఆస్ట్రియా దేశ అమ్మాయి ఎమిలీ సెంకెల్ని వివాహం చేసుకున్నాడు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో. వారి వివాహ ఫలితంగా పంతొమ్మిది వందల నలభై రెండులో అనితా బోస్ అమ్మాయి అని కూడా జన్మించింది వారికి ఒక బిడ్డ. ఆ విధంగా పోరాటం చేస్తున్న క్రమంలో వివిధ దేశాల మద్దతుకై ఓసారి జర్మనీ అంటే జర్మనీ వెళ్ళి ఆయన హిట్లర్ని కలవాలనుకుంటాడు. అక్కడ ఒక హిట్లర్ లాంటి వ్యక్తి వచ్చి ఆయన నమ్మలే, నీ హిట్లర్ని పిలువుపు అంటాడు. తర్వాత హిట్లర్ వచ్చి భుజం తట్టి బాగున్నావా అని నేతాజీని పలకరిస్తే ముందొచ్చిన వ్యక్తి హిట్లర్ కాదని ఎట్లా తెలుసుకున్నామంటే నా భుజం తట్టే ధైర్యం హిట్లర్కే ఉంది, వేరొకరికి లేదని. ఈ విధంగా గొప్ప చరిత్రలో ఇలాంటి ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. అటువంటి మహనీయుడు, ఘనుడు మన నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఆ విధంగా ఆయన పోరాటం చేస్తున్న సందర్భంలో అన్ని దేశాల మద్దతుతో సమాంతరంగా ఆజాద్ హిందూ ఫౌజును అంటే స్థాపించే అప్పుడు చాలా దేశాలు ఆజాద్ హిందూ ఫౌజును గుర్తించాయి. ఇతనికి నేతాజీ అనే బిరుదు కూడా అప్పుడే వచ్చింది. కరెన్సీ తర్వాత పోస్టల్ వివిధ భారతదేశంతో సమాంతర ప్రభుత్వం ఆంగ్లేయులకు వ్యతిరేకంగా ఒక రకంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది అనిపించే విధంగా పోరాటం చేసిన మహనీయుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఈ విధంగా పోరాటం చేస్తున్న క్రమంలో ఆయన ఆ రోజుల్లో జలాంతర్గాముల్లో కూడా సముద్రంలో ప్రయాణం చేసిండు, వివిధ దేశాలు పర్యటించిండు. ఆ చివరిగా తైవాన్ విమాన ప్రమాదంలో తైవాన్ నుంచి జపాన్ రాజధాని టోక్యోకు వెళుతున్న క్రమంలో ఆ విమానం కూలిపోయింది. ఎప్పుడంటే పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పద్దెనిమిది. కానీ ఆయన తప్పించుకున్నాడని, మరణించాడని ఈ విధంగా వివాదాస్పదం ఉంది. కనుక ఆయన మరణము ఆగస్టు పద్దెనిమిదిన విమాన ప్రమాదం జరిగింది కనుక ఆ రోజునే మనం ఆయన మరణించినట్లు లెక్కల్లోకి తీసుకుంటాం. మన భారతదేశం కూడా ఆయన మరణంపై సర్వే అంటే విచారణ కూడా చేసిన ఇంతవరకు అంతు చిక్కలేదు. కనుక అటువంటి మహనీయుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు సాయుధ పోరాటం ద్వారా ఆజాద్ హిందూ ఫౌజును స్థాపించి ఒక దళపతిగా భారతదేశ సర్వసత్తాక సైన్యాన్ని స్థాపించిన మహనీయుడని తెలియజేస్తూ అటువంటి మహనీయులను ఈరోజు నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి గురించి ఈనాటి యువతకు తెలియజేసి మనలో కూడా దేశభక్తి భావాలు పెంపొందింపజేయాలని ఆశిస్తూ ముగిస్తున్నాను.
జోహార్ నేతాజీ.